హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు? వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే చేయండి. హాయ్ చెప్పమ్మ రిచు.
హాయ్ ఫ్రెండ్స్,
కారం అవుతుంది ఫ్రెండ్స్, ఫుల్ కారం అవుతుంది. ఇవాళ కూర వచ్చేసి టమాటా కర్రీ అయితే చేసిన అనమాట.
నా ఫేవరెట్ ఫేవరెట్
రిచ్ చేయమన్నది. పెద్ద అమ్మేది పోతాను అమ్మో, పోయిగా నేను రావట్లే.
ఇది పట్టుకో.
ఇక రేపు ఒక్కరోజేనా? ఇవాళ ఏంటి చెప్పు ప్రోగ్రామ్స్?
డాన్స్ నేర్చుకోవాలి.
డాన్సా?
ఏయ్యనా ఇప్పుడు?
డాన్స్ నేర్చుకో.
ఏయ్యనా ఇప్పుడు? ఇది
ఏమెత్తావు? రోజు ఎత్తాన్నావు కదా,
డాన్స్ చేస్తా, స్కూల్లో నేర్పించారు.
ఏం డాన్స్ ఒకసారి? కింది దిగాలిగా, తాళం తీయలే. తాళం తీసుకున్నావుగా.
ఒక్కొక్క ఉంది.
సరే. ఏయ్ రిచ్ డ్యాన్స్ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ టీచర్ నేర్పించిందట.
అయినా
ఏయ్
ఇలా అని ఇటు ఒక బాగుంటుంది, ఇటు గల్లుంటుంది. నేను ఇటు వస్తా, ఇటు నేను అటు పోతాడు. ఇలా వేసి ఇలా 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 వేయాలి.
అటు పడతావు, ఏం లేక ఇంకొద్దులే.
ఇలా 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 పోతాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇక కిందికైతే వెళ్తాం, ఇక టైం అయింది కదా. ఇంకేం పట్టుకపోలేదమ్మా స్నాక్స్కి. అయ్యో బనానా తింటరా అనే, నీకు కూడా వద్దా రిచ్చు? అక్కకు వద్దన్నది కానీ షూలను మాత్రం వదలట్లేదు రిచ్చు. షూలు ఉంటేనే మంచిగా వస్తుందంట డ్యాన్సు. తాళం తీసిందిరా పెద్దమ్మ.
కింద పెట్టు. ఇటు ఇవ్వు.
ఇటు పైన పెడతలే నేను. ఆడ కూర్చుందాం పాకొసేపు, ఇంకా టైం ఉందిగా, ఇంకో ట్వంటీ మినిట్స్ అట్లుంది. దిగుదాం దిగుదాం దిగుదాం. పెద్దమ్మ అయితే అస్సలు ఆగదు ఫ్రెండ్స్, టైం అయితే మాత్రం. బొప్పాయి పళ్ళు అటనే తీసుకుందామా? బొప్పాయి పళ్ళు తిన్నావా ఎప్పుడన్నా? మనుగుర్లు ఉన్నప్పుడు తిన్నావా? ఆడ చెట్టుకు ఒక కాయ కాస్తే గుర్తుందా? వీడియో తీసి ఉంటుంది ఫ్రెండ్స్ ఒకటి. అప్పుడెప్పుడో తీసుకున్నాము, అదే తిన్నాము అప్పుడెప్పుడో, ఇంకా మళ్ళంటూ తినలే పప్పడికాయ. ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారనమాట. నిన్న అసలు ఆ తమ్నేల్ పెట్టడానికి కారణం ఏంటనేది అయితే ఈ వీడియోలో చెప్దాం అనేసి అయితే అనుకున్నా ఫ్రెండ్స్. ఏంటంటే అసలు ఏమాత్రం కూడా ఇంతకు ముందు లెక్క అయితే ఛానల్ అయితే లేదనమాట. అందుకని అయితే నాకు ఏమనిపించిందంటే, ఏంది నేను ఇంత కష్టపడుతున్నా కూడా, అంటే కష్టం అనేది చేసేటోళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్, చూసేటోళ్ళకి ఏం తెలియదు అనమాట.
ఒకళ్ళు కూడా కామెంట్ పెట్టారు ఏమనంటే మీరేమంత కష్టపడుతున్నారు అనేసి. అది చేసేటోళ్ళకే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, నిజం చెప్పండి. అంటే కామెంట్స్ కూడా ఇక కొంచెం తక్కువ అయినాయి ఫ్రెండ్స్. ఇక కామెంట్స్ ఇంతకుముందు అయితే చూసిన ప్రతి ఒక్కరు ఆ బ్రో ఇలా బ్రో అలా బ్రో ఆ సరిత ఇలా అలా అనేసి ఎన్నో కామెంట్లు వచ్చేటివి. అలాంటిది ఇప్పుడైతే అసలు నేను కామెంట్లు చెక్ చేసుకున్నా, లైకులు చెక్ చేసుకున్నా, పోనీ లైకులు అంటే మీకు ఇష్టం ఉంటేనే ఇస్తారు, మీరు ఇష్టం లేనిదైతే మీరు ఇయ్యరు. ఆ విషయంలో నేను బలవంతం పెట్టాను. కానీ కాకపోతే కామెంట్ విషయంలో ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎక్కువ నేను ఇప్పుడనే కాదు ఫస్ట్ నుంచి ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నేను ఎక్కువ కామెంట్లనే అడుగుతా. ఎందుకంటే ఒకరికొకరం ఇది ఇది ఇలా సరిత అది అలా సరిత అనేసి కొంచెం అలా ఇలా మాట్లాడుకోవడానికి మనకు కామెంట్లే కదా ఫ్రెండ్స్. అందుకని నేను కామెంట్లనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట. లైకులు ఏంటంటే అది మీ ఇష్ట ప్రకారం మీరు ఇస్తేనే నేను తీసుకుంటా లైకులు, అట్లా ఉంటుంది అనమాట, మీ ఇష్టం అది. కాబట్టి నేను లైకులు ఇవ్వండి అని నేను ఫోర్స్ చేయను. అందుకని ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు కామెంట్లు అయితే మెన్షన్ చేయండి. కామెంట్లు కూడా చాలా తగ్గినాయి అనమాట. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, నిన్న ఎందుకు అలా పెట్టవలసి వచ్చింది అంటే అంటే ఇక మా ఆయన కూడా కొంచెం వీడియోలలో సపోర్టింగ్ అనేది లేదు. మళ్ళీ పిల్లలంటే ఒక రిచ్ తోటే కొంచెం రిచ్వే కొంచెం సపోర్ట్ చేస్తుంది, పెద్దది కూడా కొంచెం ఇక డల్ అయిపోయింది అనమాట వీడియోస్ పరంగా. ఇక పెద్ద పెరుగుతున్నారు కదా పిల్లలు, అందుకని కొద్దిగా వీడియోస్ పరంగా అయితే ఇక తీయాలన్న ఇంట్రెస్ట్ అయితే వాళ్ళకు కూడా ఉండట్లేదు అనమాట. అందుకని ఇదేంటి నేను ఒక్కదాన్నే తీసుకుంటే ఏం మాత్రం చూస్తారు వీళ్ళు మాత్రము, ఒక్కరికి అంత హుషారుగా అయితే ఉండదు కదా వీడియో అనేసి అనిపించింది నాకు. అనిపించి నేను ఇక ఎందుకులే మరి ఇక తీసుడు ఎందుకు అవసరం లేదు, అసలు బంద్ చేద్దాము ఎందుకులే అనేసి నాకు నిన్న అదే ఆలోచించుకున్న ఫ్రెండ్స్. ఆలోచించుకొని నేను అంతగానో ఆలోచించి అసలు ఛానల్ అంటేనే నేను నాకు ఎంతగానో చాలా కష్టపడ్డాం ఛానల్ సక్సెస్ కావడానికి. ఎంత కష్టపడ్డామంటే మా ఆయన, నేను ఫస్ట్ మా ఆయన కష్టపడ్డాడు, తర్వాతకే నేను అనమాట. కానీ ఇదేంటి ఒక్కసారిగా ఇలా ఆపేస్తే మళ్ళీ ఎట్లుంటుంది అనేసి ఆలోచించుకొని మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకొని, మీరు కూడా కామెంట్లు పెట్టారు కదా ఛానల్ అయితే స్టాప్ చేయకు సరిత, నీ పట్టుదలతో నువ్వుండు, చూసే వాళ్ళే చూస్తారు, చూడని వాళ్ళ కొరకు నువ్వు ఆలోచించకు అనేసి పెట్టే వాళ్ళు పెడుతున్నారు కామెంట్లు, ప్రోత్సహించే వాళ్ళు ప్రోత్సహించుతున్నారు ఫ్రెండ్స్. అంటే నాకైతే ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ అయితే ఇప్పటివరకు ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయితే బ్యాడ్ కామెంట్స్ అనేదే లేదనమాట. ఎందుకంటే నా వీడియోస్ అలా ఉంటాయి కాబట్టి. మీకు కూడా తెలుసు, చాలామంది ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా అక్క మీ వీడియోస్ బాగుంటున్నాయి అక్క అనేసి నాకు కూడా సపోర్ట్ చేయండి అక్క అనేసి కూడా అడుగుతున్నారు అనమాట. మా నా సపోర్ట్ అయితే నేను ఎలా అనుకున్నా అంటే ఒక మినిమం ఒక లక్ష సబ్స్క్రైబర్లు అయితే అప్పుడు నేను ఇంకొకరికి హెల్ప్ చేయడానికి నాకు కూడా అవకాశం ఉంటుంది. అందుకని ఒక లక్ష సబ్స్క్రైబర్లు అయ్యే వరకు కొద్దిగా నేనైతే ఇక ఎవరికైతే హెల్ప్ అంటే సపోర్ట్గా అయితే ఉండలేను. ఎందుకంటే నాకు కూడా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే నేను వేరే వాళ్ళకి ఎలా సపోర్ట్గా ఉంటా ఫ్రెండ్స్. అందుకని నేను నిర్ణయించుకుంది అయితే అదనమాట.
లక్ష సబ్స్క్రైబర్స్ అయితే అప్పుడు నేను కూడా ఇంకా వేరే వాళ్ళకి సపోర్టింగ్గా ఉండడానికి, వేరే వాళ్ళ ఛానళ్ళ ప్రకారం పర్లేదు వీళ్ళది బాగుంటుంది వాళ్ళది బాగుంటుంది అనేసి నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది అనమాట. కానీ నాకు ఇంకా తక్కువలోనే ఉన్నాగా, ఫిఫ్టీ హాఫ్ సెంచరీ కూడా కొట్టలేదు, ఇంకా హాఫ్లోకి దగ్గర పడుతున్నా. అన్సబ్స్క్రైబ్ చేసుకునేటోళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకునేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you అండి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రతి ఒక్కరికి thank you. Length వీడియోలకు కూడా పర్లేదు చూస్తున్నారు, చూసే వాళ్ళు కొత్తగా చూసేటోళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా thank you so much అనమాట. ఇదనమాట ఫ్రెండ్స్ నా నిర్ణయం అయితే. ఇలా ఆలోచించుకొని అయితే నేను ఇలా నిన్న వీడియో అలా పెట్టడానికి కారణం అయితే ఇదనమాట. ఎందుకంటే ఒక్కదాన్నే కదా, ఇగో ఇప్పుడు నేను ఒక్కదాన్నే, మా ఆయన పని బయటికి అలా డ్యూటీకి అలా ఇలా వెళ్తాడనమాట. అందువల్ల నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా ఇంకెలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇక ఒకళ్ళం ఎలా తీసుకోగలుగుతాం మనం? ఇంట్లో ఏముంది, గిన్నెలు తోముకుంటూ ఉంటాం, గిన్నెలు తోముకుంటుంటే అది సైలెంట్గా పని, అది సైలెంట్గా చేసుకుంటాం. ఇంకొకళ్ళు ఉంటే ఇంకొకరితో మాట్లాడుకుంటే సరదాగా అయిపోతుంది. కానీ ఒక్కళ్ళమే ఎలా అది అవ్వడం కష్టం కదా, అదే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అంతే అనమాట. ఇది చెప్పుదామని అయితే అనుకున్నాను. అర్థం చేసుకునేటోళ్ళు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. నేనైతే ఇంకో టీ పెట్టుకున్నా ఇప్పుడే. అంటే ఎట్లా అంటే నాకు యూట్యూబ్ నాకు ఉంది, ఇంత అదేంది కొత్త ఛానల్ ఉంది, సరిత ఏ విలేజ్ ఉమెన్ ఉంది, ప్లస్ ఇది Saritha family vlogs. నేను ఇది స్టార్ట్ చేసినాక కొద్ది రోజులకు అది స్టార్ట్ చేసిన, అది స్టార్ట్ చేసినాక చిన్న మెల్లగా మా ఆయన అయితే ఇన్వాల్వ్ కాలే. ఫస్ట్ షార్ట్ వీడియోస్ ద్వారా స్టార్ట్ చేసుకుంటే చిన్న మెల్లగా గ్రోత్ చేసుకుంటూ వచ్చేసిన, లేసింది అది కూడా పర్లేదు. ఏం ఏమో ఇక మనం తీసే మన వీడియోస్ ఎలాగో వైరల్ కావు, ఇక వీటితో పాటు కొద్దిగా అది కూడా అసలైతే కొద్దిగా బాగుంటుంది కదా, కొంచెం కొద్దిగా గొప్ప డాలర్ అయినా యాడ్ అవుతుంది అనేసి అనుకొని ఆ ఛానల్ స్టార్ట్ చేసిన. ఇక అందులో షార్ట్సే పెట్టుడు అవుతుంది, ఇక ఇందులో లెంత్ వీడియోలు కూడా కరువు అయిపోయినాయి. అందుకని నేను ఏమనుకుంటున్నా అంటే ఇక మామూలుగా పిల్లలతోటే సరదాగా మార్నింగ్ వ్లాగ్ అలాగే తీసుకుంటే సరిపోతుంది అనేసి అనుకొని ఇక ఇలా కంటిన్యూ చేసుకుంటూ రావాల్సి వస్తుంది అనమాట వీడియోస్ అయితే, ఓకేనా. అదే నిన్న చెప్పిన కదా, నేను షార్ట్ వీడియో కూడా చెప్పిన, మా ఆయన ఇన్వాల్వ్ అయిన రోజున వీడియోస్ అయితే మంచిగా ఉంటాయి. ఆ లోపు అయితే నాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, మీరు సపోర్ట్ చేస్తానని నేను మంచిగా తీస్తా వీడియోలో, ఓకేనా. అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఓకేనా. ఇంకా టీ అయితే తాగుతా. ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను, రాకుండా అయితే ఉన్నాను, పెడతాను, ఓకేనా. బాయ్.